గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న అమ్మ కోసం ఒక చెట్టు అనే కార్యక్రమంలో భాగంగా దర్శిపట్నంలోని గాంధీనగర్ ప్రాథమిక పాఠశాల నందు మొక్కలు నాటడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తిండి నారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కలు పెంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అల్లు రమణారెడ్డి, ఉపాధ్యాయురాలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన దర్శి పట్టణంలోని పొదిలి రోడ్లో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాల గాంధీనగర్లో ఉన్నటువంటి పాఠశాల నందు ఈరోజు స్కూల్ హెడ్ మాస్టర్ అల్లు రమణారెడ్డి గారు మరి మేడం గారి యొక్క ఆధ్వర్యంలో పిల్లలు మరి ఫిఫ్త్ క్లాస్ పిల్లలు అందరూ కూడా ఈరోజు అమ్మ కోసం ఒక మొక్క అనే కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. మరి మనమందరం కూడా మన అమ్మ ఏ రకంగా అయితే మనకు ఏ రకంగా అయితే ఆదరువుగా ఉందో మొక్క కూడా అదే రకంగా మన అమ్మకాడికి ఇంకా ఎక్కువగా మన పర్యావరణాన్ని కాపాడమే కాకుండా మనందరికీ ఆక్సిజన్ ఇవ్వడమే కాకుండా మరి వాతావరణాన్ని సమతుల్యతగా ఉంచటం. మరి ఈ యొక్క కార్యక్రమం మనం ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ ఉండే పిల్లలు కానీ ప్రతి సమాజంలో ఉండే ప్రతి ఒక్కరూ అమ్మ కోసం ఒక మొక్క అనే కార్యక్రమాన్ని మరి దేశవ్యాప్తంగా మరి గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ప్రతి చోట, ప్రతి పల్లెల్లో, ప్రతి ప్రాంతంలో జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మనం ఈ పాఠశాలలో నిర్వహించుకోవడం మరి చాలా ఆనందదాయకంగా ఉంది. మరి పిల్లలు కూడా మరి ఈ మొక్కలన్నీ కూడా మరి ఫిఫ్త్ క్లాస్ వరకే మనకి ఇక్కడ స్కూల్ ఉంది కాబట్టి ఈ సంవత్సరం పొడుగునా మీరు ఉదయం పూట సాయంత్రం పూట ఒక చెమ్ము చెమ్ము నీళ్లు వీటికి మొక్కలకు పెంచితే రేపు మీరు పెరిగి పెద్ద అయినప్పుడు మా స్కూల్లో మేము మంచిగా మొక్కలు పెంచామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సహకరించిన పాఠశాల మరి హెచ్ఎం గారికి మరి మేడం గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.